మా బావగారు వాళ్ళ అబ్బాయి అయ్యప్ప మాల వేశాడండి, కన్యస్వామి. వాళ్ళ ఇంట్లో ayyappa poja భిక్ష పెట్టుకున్నారు. పొద్దున్నే గురుస్వామి వాళ్ళందరి చేత పూజ చేపించారు. తర్వాత అయ్యప్ప స్వామికి అభిషేకం చేశారండి. పాలు, తేనె, పెరుగు, పంచదార, నెయ్యి, కొన్ని పళ్ళతోటి ఇదే కదా పంచామృతాలంటే. పూజ అయిన తర్వాత అందరము పంచామృతం తిన్నాము. తర్వాత స్వామివారికి నీళ్లు, గంధం, పసుపు, కుంకుమ, విభూతితోటి అభిషేకం చేసి అయ్యప్ప స్వామిని అలంకరించి పూజలో పెట్టి కాసేపు భజన చేశారు. పాటలు ఎంత బాగా పాడారునండి. భజన మాత్రం చాలా బాగా జరిగింది. స్వామి పాటలు వింటుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత స్వామికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చారు. ఈ హారతి మాత్రం స్వామికి 18 మెట్లు కడతారు కదా, అలా 18 మెట్లు పెట్టి వాటిపైన హారతి పెట్టి ఏకహారతోటి మా నాని స్వామి చేత వెలిగించారు. అబ్బా, చూడడానికి నిజంగా ఎంత బాగుందోనండి. తర్వాత ఊయల పాట పాడారు. మా స్వామి చిన్న స్వామి అని ఊయల్లో వేసి ఊపారు. ఇంకా వచ్చిన స్వాములకి భవానీలకి టైం దాటిపోక ముందే భిక్ష పెట్టాలి కదండి. ఇక్కడ పూజ అయ్యేలోపు వంటలు రెడీ. అందరం కూర్చుని భిక్షను ఆరగించాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.